పూలు అయితే అయిపోయినాయండి. టైం వచ్చేసి పన్నెండున్నర అన్నమాట. నిన్న మందు కొట్టాను కానీ యూజ్ లేకపోయింది. లగేజ్ కూడా పెట్టుకున్నాము. చూడండి ప్రస్తుతానికైతే మన పొలం ఇట్లుంది. ఇంకా వల్ల కొత్త ఇగురు అనేది రావాలా, కొత్త ఇగురు అనేది వస్తూ ఉంది. చూడండి, ఇదల్లా కొత్త ఇగురు, కొద్దిగా టైం అనేది పడుతుంది మనకి ఎగురు వచ్చేసరికి అనమాట. అది వర్షం పడింది, ఇప్పుడు పడి ఆగిందనమాట. ఇంకా పొలం ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నాం. మా జై చూడండి అక్కడ పోతుంది. మీకు ఒకటి చూపిస్తాను ఇప్పుడు. పుట్టగొడుగులు పుట్టగొడుగులు అనమాట ఇవి. తిక్కవ హర్బా చల్ గए, मैंने जानेगा हरबा लेके चल गए, मैंने जा तुम मार्केट का जरा काम है बोल हरबा चल गए ले लेगा. పుట్టగొడుగులు చూపిస్తాను చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అవి పుట్టగొడుగులు. నే చూసారు కదా, మా పూలు అయితే అయిపోయినాయండి. ఇంకా ఇంటికి అయితే పోతా ఉన్నాము. పూలు అయిపోయినాయని నేను పొలంలో చెప్పా కదా, అక్కడ నుంచి జస్ట్ సిమెంట్ రోడ్డు కాడికి వచ్చే లోపే దంచి కొట్టేసింది అనమాట వాన. ఇది రెయిన్ కోట్ వేసుకొని అయితే వచ్చేసాను. చూడండి ఎట్లుందో అసలు అక్కడ దావ అయితే నడవడానికి రావట్లేదండి, చాలా దారుణంగా అయితే మారిపోయింది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అసలు బట్టలు నానితే ఇంకా ఆరవన్న ఇది అనమాట. నిన్న ఆరిపోయిన అసలు తడి ఉన్న డ్రెస్ అయితే ఒకటి ఉంది, దాన్ని ఉతికేయాలి ఇప్పుడు. అది
उसमें नको, उसमें अबल डोमना।
సో मेरे दो जोड़े इसलिए।
आएंगे जाते हैं कपड़े गिपड़े पहन कर सूट बूट पहन देख नरम डाले फिर ऊपर का ऐसा मोटा गले पैसा లోపల వెనకసారి నీకే పక్కాలేనే.
బట్టలు అయితే ఉతికేసాను రెండు జతలు. ఇవి రెండు జతలే అండి. అందుకే మళ్ళీ ఇప్పుడు క్లైమేట్ బాగలేదు కదా, వర్షాకాలం కాబట్టి తొందరగా ఒకటి రెండు మూడు ఉన్నప్పుడే మనం ఉతికేసుకోవాలి. మళ్ళీ ఆరవు. ఇది ఏ టైంలో వస్తుందో ఏ టైంలో పోతుందో తెలియదు అనమాట. మట్టి మిద్దెల పైన గడ్డి చూడండి ఎట్లా మొలిచిందో వర్షానికి చూడండి. బట్టలు అయితే ఉతికేసాను. అన్నీ అంటే కూర్చున్నా, పైన కూర్చున్నా, మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పేసి కొద్దిగా నీళ్ళు ఆడితే కిందికి పోయి తీసుకొని పోయి వేసేస్తాను అనమాట. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. చినుకులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలుతా ఉన్నాయన్నమాట. అది సరే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకే? అప్పుడైతేనే అర్థమయ్యిద్ది. వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను.
నాకు కాళ్ళు బాగలేవండి, చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. మట్టి కొరికేసింది, దావ బాగలేదన్నమాట. మా మేము పొలాలకి వెళ్ళే దావ అయితే బాగలేదు. రోజుకి మూడు సార్లు నాలుగు సార్లు అనుకోండి, మూడు సార్లు అంటే మరకడికి పోవాలా రావాలా, పోవాలా రావాలా, అట్లా సిక్స్ టైమ్స్, ఫోర్ టైమ్స్ అయితే ఎయిట్ టైమ్స్ అట్లా అన్నమాట. నిద్ర లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర లేదు, తిండి లేదు సరిగ్గా. తిండి అంటే ఏంది, బురదకి తినబుద్దే కాదు పొలంలో అస్సలు తినబుద్ధి. తీసుకుని పోయిన అన్నం మొత్తం మళ్ళీ ఇంటికి తీసుకుని రావాల్సిందే, అట్లా ఉంటుంది. అది కాళ్ళు చూడండి ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి కాళ్ళు, ఇక్కడ చూడండి, ఇదో ఎట్లున్నాయి చూడండి. మట్టి కొరికేసిందండి, మట్టి మట్టి కొరికేసింది కాళ్ళకి, ఎర్రగా అయిపోయినాయి కాళ్ళు అయితే. కాళ్ళు అయితే ఫుల్ ఎర్రగా అయితే అయిపోయినాయి. ఎందుకంటే నడుచుకుంటూ పోవాలని. అది కాక నేను చెప్పులు కూడా రిమూవ్ చేయను అన్నమాట. ఎందుకంటే నడచలేను ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను చెప్పులు కానీ రిమూవ్ చేస్తే కాలు తీసి కాలు పెట్టలేను అనమాట, అడుగు పెట్టలేను ఇంకా నేను, నా వల్ల కాదు నడిచేకి. అందు ఎంత బురదనైనా కానీ జారుకుంటూ అయినా పోతా కానీ చెప్పులు అయితే రిమూవ్ చేయను అనమాట. సరే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను అనమాట. బాయ్.